Mass TV news కి స్వాగతం. కదిరి తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ గెలుపు కోసం వెలిచేలమల పడమర నడింపల్లి పంచాయతీలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని చివరి రోజున ఎన్నికల ప్రచారం చేశారు.
ఈ సందర్భంగా గోపాలపురం, వెలిచేలమల, తాటివానుగుంట, వడ్డిపల్లి వీటితో పాటు పలు గ్రామాల్లో తెదేపా కూటమి నాయకులు, కార్యకర్తలు గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొని ఇంటికి వెళ్లి ప్రజలకు సైకిల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటును వేయాలని ఓటర్లకు సైకిల్ గుర్తు నమూనా, ఓటు వేసే విధానం ప్రజలకు చూపించారు. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటే సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి గెలిపించుకుంటే, నిరుద్యోగ యువతలకు ఉద్యోగ అవకాశాలు కావాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, బాబు భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందుతాయని ఓటర్లకు అవగాహన కల్పించారు. కదిరి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ను హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి అత్యధిక మెజారిటీ ఓట్లతో గెలిపించుకోవాలని కోరారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో తెదేపా కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ బ్లూ బటన్ నొక్కాలమ్మా. అక్కడ చూడు.
ఇక్కడ చూడు.
ఆ, అట్లా అట్లా.
ఆ బటన్ నొక్కితే సైకిల్ గుర్తుకు ఓటేసినట్లు ఫస్ట్ బటన్ ప్రసాద్ అన్నదే.
సైకిల్ మీద ఫస్ట్ నొక్కితే ఒకటో నంబరు ఫస్ట్ బటన్. సైకిల్ సైకిల్ ఎదురుగా.
మళ్ళా రెండవ గుర్తు కానీ పక్కన మళ్ళీ ఇంకొక బూత్లో ఉంటుందని చెప్పండి దానికి.
ఈరోజు ఎన్నికల చివరి దినం రోజు కాబట్టి ఎన్నికల చివరి దినం పర్వంలో భాగంగా వెలిచెలమ్మ గ్రామం నందు బాబు ప్రకటించి ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రసాద్ అన్న ఆదేశాల మేరకు మేమందరం గ్రామ గ్రామం తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా మాకు ప్రజల నుండి ప్రత్యేకమైన మద్దతు లభిస్తూ ఉంది. ప్రసాద్ అన్నను ఎమ్మెల్యేగా, పార్థసారథి అన్నగారిని ఎంపీగా అఖండ మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలు మా తరపున కోరుకుంటున్నారు. అట్లాగే బాబును ముఖ్యమంత్రి చేయాలని అందరూ శ్రమిస్తున్నాం మేము నాయకులము, మండల నాయకులు ప్లస్ గ్రామ నాయకులందరము. ప్రజలు కూడా మాకు అదే విధంగా మద్దతు ఇస్తున్నారు. ఈ మద్దతును ప్ర చంద్రబాబు నాయుడు గారు మేము కూడా అదే విధంగా కష్టపడి సీఎం చేసుకుంటామని మనవి చేసుకుంటూ ప్రసాద్ అన్నను ఎమ్మెల్యే క్యాండిడేట్గా మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని. జై కందికుంట!
జై చంద్రబాబు, జై చంద్రబాబు, కందికుంట గారి నాయకత్వం, కందికుంట గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ప్రసాద్ అన్న నాయకత్వం!